నమస్తే. ఏపీలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెరపైకి తెచ్చిన మూడు రాజధానుల వ్యవహారం ఇప్పట్లో తేలేలా కనిపించడం లేదు. మరోవైపు ఎన్నికలు తరుముకొని వస్తున్నాయి. అసలే అమరావతి స్థానంలో మూడు రాజధానుల్ని తెరపైకి తెచ్చాక ఏపీ రాజధాని ఏదన్న దానిపై దేశవ్యాప్తంగా అస్పష్టత వచ్చింది. ఈ నేపథ్యంలో మరో కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. దీంతో తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్తో మరో వివాదం నెలకొనేలా కనిపిస్తోంది. ఏపీ రాజధానిగా ఇప్పటికీ అమరావతి కొనసాగుతోంది. అయితే సుప్రీంకోర్టుకు చేరిన మూడు రాజధానుల వ్యవహారం ఇప్పట్లో తేలేలా కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించేలా కేంద్రాన్ని ఒప్పించేందుకు వైసీపీ సర్కార్ సిద్ధమవుతోంది. ఈ మేరకు రాజ్యసభ ఎంపీ కాబోతున్న వైసీపీ సీనియర్ నేత yv subba reddy తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీ రాజధానిపై తమ వ్యూహం ఏంటో ఆయన చెప్పకనే చెప్పేశారు. ఏపీ తెలంగాణ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కొనసాగింపుపై కేంద్రం పెట్టిన 10 ఏళ్ల గడువు ఈ ఏడాది జూన్తో ముగియబోతోంది. ఆ తర్వాత హైదరాబాద్ కేవలం తెలంగాణ రాజధానిగా మారబోతోంది. ఈ నేపథ్యంలో భాగ్యనగరాన్ని మరికొంతకాలం ఉమ్మడి రాజధానిగా కొనసాగించేలా ఉత్తర్వులు ఇమ్మని కేంద్రాన్ని కోరేందుకు సీఎం జగన్ సిద్ధమవుతున్నారు. వైజాగ్లో పరిపాలనా రాజధాని ఏర్పాటు అయ్యే వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను కొనసాగించే అంశంపై కేంద్రంతో చర్చించుకున్నట్లు yv subba reddy హింట్ ఇచ్చారు. ఏపీలో కొత్త రాజధాని నిర్మాణం ఇంకా పూర్తి కాలేదని, పైగా ప్రస్తుతం రాజధాని నిర్మాణం కొనసాగించే పరిస్థితులు లేవని కేంద్రానికి చెప్పేందుకు వైసీపీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. వీటిపై ముందుగా రాజ్యసభలో ప్రస్తావించి అనంతరం కేంద్రం ఒప్పుకోకపోతే లాబీయింగ్ చేసుకునేందుకు జగన్ పావులు కదుపుతున్నారు. అయితే ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం తెలంగాణ సర్కార్ కూలిపోయిందంటూ ప్రకటన చేస్తున్న వేళ రేవంత్ రెడ్డి సర్కార్ దీనిపై ఖచ్చితంగా ప్రతికూలంగా స్పందించే అవకాశాలు కనిపిస్తున్నాయి.